ఉపయోగం ఉండదు. చాలా మంది జీవితంలో తెలివైన వాళ్ళు ఫెయిల్ అవుతారు. మనము క్లాసులో ఫస్ట్ బెంచ్లో కూర్చొని అన్నింటిలో ఫస్ట్ వచ్చినోడు వానికి జాబ్ రాదు. వాడు ఎందుకంటే ఒకదాని స్టిక్ ఆన్ అయి ఉంటాడు. ఇటు అటు అటు ఇటు ఓ దానిలో జాబ్ వచ్చినప్పుడు ఇమీడియట్ క్విట్ చేసి ఇంకో దానిలో పోతాడు, ఇంకో దానిలో క్విట్ చేసి ఇంకో దానిలో పోతాడు. ఫైనల్గా ఇట్లనే ఉంటాడు, ఏముండదు. కాబట్టి తెలివి కంటే ఎక్కువ ఇక్కడ కాపీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరైతే చిన్నప్పటి నుంచి కాపీ కొట్టి పాస్ అయినా వాళ్ళు సక్సెస్ అవుతారు. ఓన్గా రాసి ఎవరైతే చేస్తారో అది ఆపాలి, ఇక ఇక్కడ ఆపాలి. ఓన్ అనేది ఉండద్దు, ఇక ఓన్ అనేది ఉండద్దు. నేచర్ అనేది కొన్ని అలవాటు చేస్తుంది. రోజు పొద్దున ఒకే టైం తెల్లారుతుంది, ఒకే టైం పొద్దు ఊగుతుంది. మార్నింగ్ లేవగానే కాలకృత్యాలు తీర్చుకుంటాం, స్నానం చేసి బయటకు వస్తాం. ఎట్లయితే ఒక రొటీన్ ఉంటుందో ఈ బిజినెస్ కూడా రొటీన్గా డెవలప్ చేసుకోవాలి. పొద్దున్న లేవగానే బ్రేక్ఫాస్ట్ అయినాక ఒక 1 అవర్ ఈ బిజినెస్ కోసం పెట్టాలి. ఆ రోజు మీరు ఎవరిని కలవాలనుకుంటున్నారు, వాళ్ళకి ఫోన్ చేయాలి, నేను వస్తున్న అపాయింట్మెంట్ ఇవ్వమని అడగాలి. లేదు వాళ్ళకి టైం లేదు, దూరం ఉంటారు, ఫోన్లోనే ఒక ఆపర్చునిటీ ఉంది, దాని గురించి మీతో మాట్లాడాలనుకుంటున్నాం. ఏం మాట్లాడాలన్నా కూడా మీరు ఇవాళ కొత్త జాయిన్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీ అప్లైన్తోనే ఆలోచించి ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు. ఇది ఎక్కువ మాట్లాడే వాళ్ళను కరెక్ట్గా మాట్లాడేటట్టు చేస్తుంది, అసలే మాట్లాడరాని వాళ్ళను మాట్లాడేటట్టు చేస్తుంది. అంటే అన్నీ నేర్చుకోవడమే. చిన్నప్పటి నుంచి మనం అన్నీ నేర్చుకుంటూనే ఉన్నాం. ఆహాలు నేర్చుకున్నాం, ఏబిసిడీలు నేర్చుకున్నాం, వరుసలు నేర్చుకున్నాం, ఎట్లా జీవన విధానాన్ని బట్టలు తొడుక్కోవడం నేర్చుకున్నాం, సంస్కారాన్ని నేర్చుకున్నాం. ఇది కూడా ఇది వ్యాపారంగా చూడకూడదు. It's a way of life. Direct selling ఏదైనా కూడా it's a way of life, జీవన విధానం ఇది. ఈ జీవన విధానానికి మనం అడ్జస్ట్ అయిపోవాలి. మనతో అది అడ్జస్ట్ కాదు, మనం దాంతో అడ్జస్ట్ కావాలి. అయితే ఏం చేయాలో అది చేస్తేనే రిజల్ట్ వస్తుంది. ఒక 3-4 పనులే మనం చేయాల్సింది. ఈ బిజినెస్లో డబ్బు ఉంది. డబ్బు ఎంత ఉంది అంటే ఎంత కావాలంటే అంత ఉంది. సముద్రం దగ్గర పోయి నీళ్ళని కావాలంటే నువ్వు దేంతో తీసుకొస్తే అంత ముంచుకొని పోవచ్చు. రాజమండ్రి దగ్గర పోయి గోదావరిలో నీళ్ళు ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి నీకు. కానీ అది కావాలంటే ఏం చేయాలి, ఏం చేయాలని తెలుసుకున్న తర్వాత అన్నీ చేయాలి మనం. కొన్ని చేసి కొన్ని వదిలిపెడితే కుదరదు. సో డబ్బు బాగుంది, డబ్బు బాగాలంటే ఎందులో ఉంది డబ్బు? ప్రోడక్ట్స్లలో ఉంది. వ్యాపారం అంటే ఏంటి? తక్కువ ధర కొనుక్కొని ఎక్కువ ధర అమ్మడం వ్యాపారం, అంతే కదా. కమిషన్లు కావచ్చు, లేకుంటే ఏదన్నా కావచ్చు. ఇప్పుడు మోడీకేర్ ఈ ఖర్చులను పెడుతున్నదంటే వాళ్ళు మనకి ఇచ్చే రేట్ అంటే వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేసే ప్రోడక్ట్ల రేట్ తక్కువ ఉంటుంది. ఆ డిఫరెన్స్ అమౌంట్ ఏదైతే ఉందో అది కమిషన్. మనం కూడా అంతే, మనం చేసేది కూడా వ్యాపారమే. కానీ ఈ వ్యాపారం ఎటువంటిదంటే సమాజానికి ఉపయోగపడేది, ప్రజల ఆరోగ్యానికి ఉపయోగపడేది, మనకు ఉపయోగపడేది. విన్ విన్ సిచ్యువేషన్ అంటాం. బయట ఏ వ్యాపారంలో అయినా కూడా విన్ విన్ సిచ్యువేషన్ ఉండదు. ఇప్పుడు 3 రకాలుగా డబ్బులు సంపాదించుకోవచ్చు. మీరు ఎందులో ఇంట్రెస్ట్ ఉందో మీరు చెప్పండి. ఫస్ట్ ఏంటంటే ఏదో ఒక రకంగా మభ్యపెట్టి మోసం చేసి ఇంకొక నిరికిచ్చి ఫసాయించి మ్యానిపులేట్ చేసి డబ్బులు సంపాదించడం మొట్టమొదటిది.
Manipulation.
ఇలా ఈ దేశంలో 90% ఇలానే ఉన్నారు. పనికిమాలిన అడ్వర్టైజ్మెంట్ల పేరుతోని విషాన్ని మన ముఖాన కొడుతున్నారు, మనుషులను మోసం చేస్తున్నారు, మనుషుల ఆరోగ్యాలతో చెలగాటం ఆడుతున్నారు. మీకు ఒకటి లేటెస్ట్ న్యూస్ చెప్తా, ఈరోజు వార్త.
భారతదేశం నుంచి విదేశాలకు స్పైసెస్ ఎగుమతి అవుతాయి, మసాలాలు. ఇప్పుడు మన దగ్గర చికెన్ మసాలా అది ఇది ఉంది కదా. అయితే ఫేమస్ బ్రాండ్స్ ఏవైతే ఉన్నాయో, అంటే మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోండి, 532 బ్రాండ్స్ని విదేశాలు బ్యాన్ చేశాయి, యూరోప్ బ్యాన్ చేసింది. అంటే ఈ దేశంలో దొరికే టాప్ బ్రాండ్స్ అన్నింటినీ, ఎవరెస్ట్ అని, ఎండిఎస్ అని, ఎండిఆర్ ఇవన్నీ కూడా బ్యాన్ చేసింది. ఈ రోజు వార్త, యూరోప్ బ్యాన్ చేసింది. ఎందుకంటే అన్నింటిలో కూడా క్యాన్సర్ వచ్చే కెమికల్ మోడీకేర్లో లేదు. అంటే బయట ప్రతి ఒక్కరు కూడా డబ్బులు సంపాదించడానికి రకరకాల మోసాలు, మనకు టేస్ట్ అలవాటైంది, మనకు కళ్ళకు మంచి కనబడాలి. నూనెలలో ఎంత మోసం ఉన్నది, ఆయిల్స్లలో. మన దగ్గర రైస్ బ్రాన్ ఆయిల్ మంచిది దొరుకుతుంది, బయట దొరికే రిఫైన్డ్ ఆయిల్స్ అన్ని కూడా అలా న్యూట్రియంట్స్ అన్ని బర్న్ అయిపోతాయి. 400 డిగ్రీస్ టెంపరేచర్ దగ్గర దాన్ని వేడి చేస్తారు, అలా న్యూట్రియంట్స్ ఉండవు. కంటికి కనబడడానికి కెమికల్స్ కలుపుతారు అందులో, తర్వాత పెట్రోకెమికల్ వేస్ట్ కలుపుతారు అందులో. అంటే దానివల్ల కొలెస్ట్రాల్, గుండె జబ్బులు. మనిషికి ఏమైందంటే రెండు బలహీనతలు ఉంటాయి, ఒకటి కళ్ళు, ఒకటి నాలుక. ఈ కళ్ళ బలహీనతలను, నాలుక బలహీనతలను వ్యాపారస్తులు సొమ్ము చేసుకుంటారు. మంచి కనబడాలి, టేస్ట్ ఉండాలి. ఈ రెండింటికి ఏం కాదు తెలుసా మీకు? కళ్ళు ఎప్పటికీ అట్లే ఉంటాయి, నాలుకే కూడా అట్లే ఉంటది. అడ్డమైన తిండి మనతో తినిపిస్తుంది, కానీ అది ఎప్పుడు లావు కాదు. మన శరీరం అంతా లావు అవుతుంది, కానీ నాలుకే లావు కాదు. ఇష్టం వచ్చిన మాటలు మనతో అనిపిస్తుంది. ఎవరైనా వచ్చి మూతి మీద కూర్చొని పళ్ళకి ఎఫెక్ట్ అయింది కానీ నాలుకకి ఎఫెక్ట్ కాదు. అర్థమైందా? ఈ రెండు డేంజర్ ఆర్గన్స్ మన ముఖంలో, నాలుకే ఉన్న కళ్ళు. వీటినే సాధన వాళ్ళు ఉపయోగించుకొని అడ్డమైన కెమికల్స్ అన్ని మనకు మంచి కనబడాలి, టేస్ట్ ఉండాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, నాలుకకి ఏది ఇష్టమో శరీరానికి అది కష్టం. గుర్తుపెట్టుకోండి, నాలుకకి ఏది ఇష్టమో శరీరానికి అది కష్టం. కళ్ళు పోయినంత దూరం మనసు పోకూడదు, మనసు పోయినంత దూరం మనిషి పోకూడదు. కళ్ళు పోయినంత దూరం మనసు పోకూడదు, మనసు పోయినంత దూరం మనిషి పోకూడదు.
మనిషి.
ఒక అమ్మాయి మంచిగా అనిపిస్తుంది కళ్ళకు, మనసు పోవద్దు అక్కడ. ఒకవేళ మనసు పోయిందనుకో, మనసు మాత్రం పోదు. కాబట్టి ఈ రెండు కూడా గుర్తుపెట్టుకోండి. అయితే మోసం చేసి సంపాదించే వాళ్ళు మొదటి రకం. ఎక్కువ మంది షార్ట్ కట్ల డబ్బులు సంపాదించే వాళ్ళంతా మొదటి రకం.
ఎస్.
రెండో రకం ఏంటంటే, నేను ఎవరిని చెడగొట్టాను, నా వరకు నేను హ్యాపీగా ఉంటాను, నా కుటుంబం వరకు నేను హ్యాపీగా ఉంటాను. అట్లా సంపాదించుకునే వాళ్ళు ఎవరు అంటే ఎంప్లాయీస్. వాళ్ళు ఎవరిని మోసం చేయరు, కష్టపడతారు, సంపాదిస్తారు. బయట తోపు వాళ్ళు కావచ్చు, పళ్ళు అమ్ముకుంటారు, కూరగాయలు అమ్ముకుంటారు, వాళ్ళు ఎవరు మోసం చేయరు, వాళ్ళు కష్టపడతారు, వాళ్ళు వాళ్ళు బతుకుతారు. మూడో రకం ఏంటంటే, నేను చిన్నప్పుడు పెట్టుకున్నది, నేను 10th క్లాస్లో పెట్టుకున్నాను, సంపాదించే ప్రతి పైసా ఇంకొకరికి లాభమే నాకు రావాలి. నేను సంపాదించే ప్రతి పైసా ఇంకొకరికి లాభం కావడం వల్ల నాకు రావాలి.
బ్రహ్మకుమారిస్లో ఒక మాట చెప్తారు, ఏ డబ్బు మంచిది అనేది ఒక ప్రశ్న ఉంటుంది అందులో. అంటే భయంతో రాకుండా వచ్చే డబ్బు మంచిది అంటారు. అంటే భయంతో ఏది వస్తుంది? చీటింగ్ చేస్తే భయంతో వస్తుంది, ఎవరైనా పట్టుకుంటారు, కేసు పెడతారు. బ్లాక్ మనీ భయంతో వస్తుంది, ఎప్పుడైనా దాడులు చేయొచ్చు. నేను అనేది అంతకంటే కూడా అడ్వాన్స్ ఏంటంటే కష్టపడదాం, 10 మందికి ఉపయోగపడే విధంగా మన ఇన్కమ్ను మనం మలుచుకుందాం. మోడీకేర్ అనేది ఆరోగ్యపరంగా, ఇన్కమ్ పరంగా 10 మందికి డబ్బులు వస్తేనే మనకు డబ్బులు వస్తాయి, 10 మందికి ఆరోగ్యం బాగుంటేనే మన ప్రోడక్ట్ పోతుంది. ఇది ప్రోడక్ట్స్ బిజినెస్ అనేది మర్చిపోకండి. ఈ ప్రోడక్ట్స్ వల్ల ఏముంది? శరీరానికి ఏది అవసరమో అది ఉంది. బయట ప్రోడక్ట్లలో ఏముంది? శరీరానికి ఏది ఇబ్బంది పెడుతుందో అది ఉంది. మీరు ఏ ప్రోడక్ట్ తీసుకురండి, దానిలో ఉన్న కెమికల్ ఏందనేది ఒకసారి గూగుల్లో కొట్టండి, దాని సైడ్ ఎఫెక్ట్స్ అన్ని తెలుస్తాయి. అన్ని సింథటిక్ కెమికల్సే ఉంటాయి. ఇక్కడ ఉండేటి అన్ని హెర్బల్ కెమికల్స్, ఇవి ఏ రకంగా కూడా హాని చేయవు. కాబట్టి ఏ బిజినెస్ అయినా స్వార్థంతో చేయండి. మోడీకేర్ మాత్రం స్వార్థంతో కాకుండా సర్వీస్ మోటోతో చేయండి. నేను ఈ ప్రోడక్ట్స్ ఇవ్వడం వల్ల నాకు అవసరమే లేదు మోడీకేర్. వాస్తవంగా నేను మోడీకేర్లో లైఫ్ టైం సంపాదించింది ఒక సెటిల్మెంట్ సంపాదించగలుగుతా. సీఎం గారి దగ్గర పోయి ఇది ఒకటి నాకు వస్తుంది, నేను ఇంతకాలం 20 ఏళ్ళు నీతో ఉన్నాను అని చెప్పి ఒక మాట అంటే నాకు 100 కోట్ల సెటిల్మెంట్ అయ్యేది. బట్ దానివల్ల నేను లాభపడతా కానీ నేను సర్వీస్ చేయలేను. 10 మందికి హెల్ప్ చేయడం ద్వారా వచ్చే డబ్బు ఏదైతుందో తృప్తితో ఉంటుంది. ఎవరెవరు కొత్తగా బిజినెస్ బిల్డ్ చేయాలనుకుంటారు, ఎప్పుడో జాయిన్ అయ్యి ఉండొచ్చు, కానీ ఇప్పటి నుంచి బిజినెస్ బిల్డ్ చేయాలని ఎంతమంది అనుకుంటారు ఒకసారి చేయలేకపోతే. కొత్త వాళ్ళు, పాత వాళ్ళు కాదు, కొత్త వాళ్ళు అనుకుంటున్నారు. మీకు కొన్ని కొన్ని టిప్స్ ఇస్తాను నేను. బిజినెస్ చేయాలంటే రెండే రెండు, ఒకటి ప్రోడక్ట్స్, రెండోది మనుషులు. మన టర్న్ ఓవర్ పెరిగితేనే బిజినెస్లో ఎట్లనైనా టర్న్ ఓవర్ పెరిగితేనే డబ్బు వస్తుంది. ఒక మనిషికే మనము 100 ఒక 10,000 ప్రోడక్ట్స్ ఇవ్వకూడదు, 10 మందికి 1000 1000 రూపాయల ప్రోడక్ట్స్ ఇవ్వచ్చు.
ఎక్సలెంట్.
అంటే ఇక్కడ ఎంత మంది కావాలి మనకు? నంబర్ ఆఫ్ పీపుల్ ఎక్కువ ఉండాలి. నంబర్ ఆఫ్ పీపుల్ ఎక్కడి నుంచి వస్తారు? నేను మీతో మాట్లాడడం మొదలు పెట్టినాక ఇప్పటి వరకు 1000 మంది పుట్టుంటారు, అవునా కదా?
ప్రపంచం.
మంది కుదరలేదు భారతదేశంలో, వేరే దేశాల్లో ఉంటుంది. నువ్వు ఇంటికి పోయి స్నానం చేసి వచ్చే లోపల 10 మంది ఉంటారు, ఎక్కడో ఒకరు ఉంటారు కదా వాళ్ళు. కాబట్టి modicare business అనేది ఎగ్జాస్ట్ అయ్యే బిజినెస్ కాదు, ఎప్పటికీ ఇది నడుస్తూనే ఉంటుంది. పుట్టిన వాడికి పనులు ఉంటాయి, మన దగ్గర పేస్ట్ ఉంటుంది, అవునా కదా? సో మనం ఏం చేయాలంటే జనాన్ని మనం కనెక్ట్ కావాలి, జనాన్ని మనం కనెక్ట్ కావాలి.
ఎస్.
టైం ఒకటి మనం ఎప్పుడు సక్సెస్ అనేది దేని మీద ఆధారపడి ఉంటుంది అంటే మనం టైం ఎవరితో గడుపుతున్నాం, దేనికోసం గడుపుతున్నాం. టైం is money అంటారు. ఇప్పుడు ఈ 1 అవర్ నేను ఒక 10,000 సంపాదించేది పోగొట్టుకోవచ్చు, కానీ దాన్ని 1,00,000 రూపాయలు తిరిగి సంపాదించవచ్చు 1 అవర్లో. బట్ ఈ టైం ఏదైతుందో ఈ 30 మినిట్స్ నా జీవితంలో తిరిగి రాదు. రాసి పెట్టుకోండి, జీవితంలో ఈ 30 మినిట్స్ నాకు ఎప్పటికీ తిరిగి రాదు. కాబట్టి మన టైం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఈ టైం దేనికోసం ఉపయోగించాలి? Connecting people. Modicare business పీపుల్ను connect చేయాలి. కనెక్ట్ చేయాలంటే మనకేం కావాలి? రెండు విషయాలు కావాలి. ఒకటి ఎట్లా కనెక్ట్ చేయాలి, రెండవది ఏం చెప్పాలి. అంటే ఎవరిని కనెక్ట్ చేయాలి ఫస్ట్? ఎవరు పడితే వాళ్ళు కనెక్ట్ కాదు. ఇప్పుడు మ్యాగ్నెట్ ఉంటుంది, ఇనుము అయితేనే మ్యాగ్నెట్ అతుక్కుంటుంది, బంగారం పెడితే అతుక్కోదు. అంటే మనం ఇందులో మనకు కావాల్సిన ఇనుము ఎవరు అంటే రెండు రకాల వాళ్ళు. ఒకటి ఏంటంటే డబ్బులకు ఇబ్బంది పడుతున్న వాళ్ళు, ఎంతో కొంత ఎక్స్ట్రా ఇన్కమ్ ఉంటే బాగుండు, ఏదైనా చేయాలి, ఏం చేయాలన్న పెట్టుబడి లేదు, బయట బిజినెస్ పెట్టుబడి పెడితేనే అవుతాయి, ఇది పెట్టుబడి తక్కువ ఉన్నది, ఒక 5,000 ఉంటే చాలు ఈ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు, సో తక్కువ ఇన్కమ్ ఇన్వెస్ట్మెంట్తోని బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు అని ఆలోచించే వాళ్ళు ఫస్ట్ కావాలి.
Yes. Okay.
సెకండ్ ఏంటంటే వాళ్ళకు ఏ ప్రోడక్ట్స్ అయితే వాళ్ళు మూవ్ చేయగలుగుతారు. ఇప్పుడు మన బంజారా హిల్స్ నుంచి ఒక బాగా డబ్బు ఉన్న అతన్ని బిజినెస్లోకి వస్తాడు. అతన్ని మనము ఈ చిన్న చిన్న ప్రోడక్ట్స్ పేస్ట్, సోపు మీరు ప్రమోట్ చేయమంటే అది చాలా చిన్నగా అనిపిస్తుంది, ఆయనకు చాలా తక్కువ అనిపిస్తుంది. అదే అర్బన్ కలర్స్ ఉన్నాయి, Nutrition ఉంది, వాళ్ళకి చెప్పాల్సిన రేంజ్ అది.
Costly.
ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉన్నారు, మోకాళ్ళ నొప్పులు ఉంటాయి, వాళ్ళకి చెప్పాల్సిన D3 కానీ, బి విటమిన్ కానీ, ఒమేగా కానీ, మోకాళ్ళ నొప్పుల గ్లూకోసమైన్ కానీ, కాల్షియం కానీ. అంటే మాకు ఒక ఇక్కడ ఎలగాలి, లైట్ వెలగాలి, ఎవరికి ఏం చెప్పాలి, ఎవరికి ఏం చెప్పాలి, ఎవరికి ఏం చెప్పాలి. కాబట్టి మనము ఆ పర్సన్ జడ్జ్ చేయడానికి ముందు, అంటే ప్రతి ఒక్కరి బిజినెస్ పనికి వస్తారు, మనం వాళ్ళతో మాట్లాడకుండా వీడు పనికి రావడం అని ఎవరిని కూడా పక్కకు పెట్టదు. ఎందుకంటే ఎవరి మైండ్లో ఏముందో మనకు తెలియదు. వాళ్ళు నిజంగానే ఒక ఆపర్చునిటీ కోసం వెతుకుతున్నారు అనుకోండి, మనం కనెక్ట్ అయినాం, మనం ఆపర్చునిటీ మనం చెప్పగానే వాళ్ళు మనతో కలిసి పనిచేయడానికి సిద్ధపడతారు. వాళ్ళకి ఏదో ఒక ప్రాబ్లం ఉంది, మనం ప్రోడక్ట్స్ గురించి ఒక 5-6 ప్రోడక్ట్స్ గురించి చెప్పగానే సార్ నాకు ఈ ప్రాబ్లం ఉంది, నాకు ఈ ప్రోడక్ట్ కావాలి అని అంటాడు. కాబట్టి మనం ప్రోడక్ట్స్ మీద నాలెడ్జ్ తీసుకోవాలి, డెమోస్ చేయగలగాలి. బయట ప్రోడక్ట్లో మనకు చాలా తేడా ఉంది, తేడా ఉందనేది నోటితో చెప్పగలగాలి, డెమో ద్వారా చెప్పగలగాలి. మీ డెమో లేకపోతే మీ దగ్గర వీడియోస్ ఉండాలి, ఆ వీడియో షేర్ చేయండి. మీకు డెమో చేయరాకపోతే, చేయలేకపోతే చెప్పడం మాత్రం మనం ప్రోడక్ట్ గురించి చెప్పకుండా ప్రోడక్ట్ అమ్ముడు పోదు. ఏ ప్రోడక్ట్ అయినా కూడా, బియ్యం అమ్మేవాడు కూడా కర్నూలు బియ్యానికి, వరంగల్ బియ్యానికి, హైదరాబాద్లో దొరికే బియ్యానికి తేడా చెప్పగలుగుతాడు. మీరు ఏ పూలు అమ్ముకునేవాడు కూడా బంతి పూలకు, చామంతి పూలకు తేడా చెప్పగలుగుతాడు. అరటి పండ్లు అమ్ముకునేవాడు కూడా నల్లటి మచ్చలున్న వాటికి ప్లేన్ అరటి పండ్లకు, పొడుగు అరటి పండ్లకు, పొట్టి అరటి పండ్లకు, ఎర్ర అరటి పండ్లకు, పచ్చ అరటి పండ్లకు తేడా చెప్పగలుగుతాడు. బట్ ఏ పని చేయాలన్నా కూడా దానికి సంబంధించిన నాలెడ్జ్ అనేది మీరు మనకు ఉండాలి. ఉన్న తర్వాత అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే బిజినెస్లో రెండు రకాలుగా గ్రో అవుతుంది. ఒకటేమో మనం పోయి వెతుక్కుంటా, మనుషులను వెతుక్కుంటా బిజినెస్ చేస్తాం. రెండవది వాళ్ళంతా వాళ్ళు వచ్చి మనకు అటాచ్ అవుతారు. ఇప్పుడు రఘు అట్లనే అటాచ్ అయ్యిండు.
నేను రఘు, నేను ప్రయత్నం చేయలేదు. సీరియస్గా బిజినెస్ చేద్దాం అనుకున్నప్పుడు మన సబ్ కాన్షియస్ మైండ్ ఏం చేస్తుందంటే ఎవరైతే ఇట్లాంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళని కనెక్ట్ చేస్తారు. వెతకపోయిన తీగ కాలికే తగిలింది అంటాం కదా, మన బుర్రలోనే ఉంటుంది అంతా. మనం passion ఒక డేట్ పెట్టుకొని ఆ డేట్ వరకు నేను డైమండ్ కావాలి అని రోజు మనం ఒక 21 సార్లు మన మైండ్కి మెసేజ్ ఇవ్వాలి. మనకి ఏం కావాలనుకున్నా 21 టైమ్స్ మెసేజ్ చేయాలి రోజు. 21 టైమ్స్ ఇస్తే ఏమైందంటే సబ్ కాన్షియస్ మైండ్కి అర్థమవుతుంది నీకేం కావాలో. అది ప్రపంచంలో ఎక్కడున్నా నీ దగ్గర తీసుకొస్తుంది. ఇది స్పిరిచువల్గా మనం ఎదగడంలో ఈ బెనిఫిట్ ఉంటుంది మన మైండ్తో పనిచేయాలనుకున్నప్పుడు. బట్ passion ఉన్నప్పుడు రోజు పనిచేయాల్సి ఉంటుంది. ఏదైనా ఒక పని ఇప్పుడు మీకు తెలియకుండానే మార్నింగ్ లేవగానే బాత్రూంలోకి వెళ్తారు, మీకు తెలియకుండానే పళ్ళు తోముతారు. ఎవరన్నా టీ ఆఫర్ చేసినా కూడా అప్పుడు గుర్తొస్తుంది నేను మోంగడలేదు అని. అంటే సబ్ కాన్షియస్ మైండ్ ఏదైతే ట్రైన్ అవుతుందో పొద్దున్న లేవగానే రోజుకు ఒక వ్యక్తితో కొత్తగా ఈ బిజినెస్ గురించి మాట్లాడాలి. 21 డేస్ కంటిన్యూగా మీరు మాట్లాడండి, 22nd రోజు అదే గుర్తు చేస్తుంది నువ్వు ఎవరితో మాట్లాడాలి ఇవాళ అనేది. రెండవది, ఇవాళ మాట్లాడిన వాళ్ళతో నెక్స్ట్ డే ఫాలో అప్ చేయాలి. నెక్స్ట్ డే ఫాలో అప్ చేయాల్సి వచ్చినప్పుడు మీరు 21 రోజులు ఇవాళ మాట్లాడిన వాళ్ళతో రేపు ఫాలో అప్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఫాలో అప్ చేసేటప్పుడు ఏం డౌట్స్ ఉన్నాయని అడగద్దు. నేను చెప్పిన దానిలో ఏం నచ్చింది మీకు అని అడగాలి. ఎప్పుడు పాజిటివ్ అప్రోచ్ ఉండాలి తప్ప నెగిటివ్ అప్రోచ్ ఉండాలి. ఒకవేళ వాళ్ళు బిజినెస్ చేయనంటారు, మనము పాజిటివ్గా విడిపోవాలి తప్ప తిట్టద్దు, లేకపోతే కోప్పడద్దు, నీ బతికింతే పోనద్దు. మనకు మనం అనుకోవాలి. ఆయన ఆయన ఫ్యూచర్కు నో చెప్పాడు, మనకు నో చెప్పలేదు.
Yes.
ఎందుకంటే బ్యాక్ డోర్ ఎప్పుడు ఓపెన్ చేసి పెట్టాలి, రేపు మళ్ళీ వాళ్ళే వస్తారు. ఫ్రెండ్షిప్ కొనసాగించాలి, బిజినెస్ చేయని కూడా ఫ్రెండ్షిప్ కొనసాగించాలి, ఫంక్షన్లకు పోవాలి. కాబట్టి పబ్లిక్ రిలేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ బిజినెస్లో ప్రోడక్ట్ అమ్మాలంటే ముందు వాళ్ళకు మన మీద నమ్మకం కలగాలి. ముందు మన మీద నమ్మకం కలిగితే వాళ్ళ ప్రోడక్ట్ మీద నమ్మకం కలుగుతుంది. కాబట్టి relationship is key to the success. ఎంత బాగా నవ్వుకుంటూ వాళ్ళతో మాట్లాడతామో అంత బాగా మనం కనెక్ట్ అవుతారు. మీరు ప్రోడక్ట్స్ వాడితేనే మీ కళ్ళల్లో ఒక మెరుపు ఉంటుంది. నువ్వేం మాట్లాడు, చిన్నపిల్లవాడు మాటలు నేర్చుకునేటప్పుడు మనం చంకలో ఎత్తుకొని 2 ఏళ్ల పిల్లవాడితో మాట్లాడుతూ ఉంటే నీ కళ్ళల్లో చూడవాడు, నీ పెదాల దిక్కు చూస్తూ ఉంటాడు. ఎవరైనా మీరు కనిపెట్టండి, అందరి పిల్లలు మీరు ఎత్తుకోండి. 2 ఏళ్ళు, 1.5 సంవత్సరం నుంచి 2.5 సంవత్సరాల దాకా మాటలు నేర్చుకునే సమయం మనం చంకలో వేసుకొని మాట్లాడుతుంటే పెదవులే చూస్తూ ఉంటాడు వాడు. ప్రోడక్ట్ కొనేటప్పుడు కళ్ళను చూస్తారు వాళ్ళు. మనం వాడితే కళ్ళల్లో మెరుపులు వేరే ఉంటాయి, మనం ప్రోడక్ట్ మీద చదువుకొని చెప్తే వేరుంటాయి. మాటలు పెదాల మీదకి వెళ్ళి వస్తాయి. మనం ఒకవేళ నేను చెప్పింది మీరు చెప్తే, మీరు అనుభవించి చెప్పారనుకోండి, అప్పుడు మాటలు నాభిలో నుంచి వస్తాయి. ఆ మాటల్లో ఫోర్స్ ఉంటుంది, ఆ కళ్ళల్లో ఒక మెరుపు ఉంటుంది, ఆ కళ్ళల్లో ఒక వెలుగు ఉంటుంది. So this is the practical ఈ బిజినెస్ సంబంధించినంత వరకు. మనము జనాన్ని కనెక్ట్ చేస్తూ ప్రోడక్ట్స్ గురించి చెప్పుకుంటూ పోతా ఉంటే బిజినెస్ అనేది బై ప్రోడక్ట్, మనీ అనేది బై ప్రోడక్ట్ ఆటోమేటిక్గా వస్తూ ఉంటుంది. అలసిపోవద్దు, ఎక్కకపోవద్దు.
మనం అనుకున్న టార్గెట్ చేరేదాకా ఒకటే లక్ష్యం, ఒకటే గమ్యం పాట పెట్టుకోండి, అసలు ఓటమి అనేది ఉండదు. ఇవన్నీ టెంపరీ సెట్ బ్యాక్స్ అనేవి టెంపరీ ఉంటాయి. చిన్నపిల్లవాడు ఎట్లయితే నడక నేర్చుకోవడానికి 10 సార్లు అడ్డం పడి మోకాళ్ళ పలగొట్టుకుంటాడో, తల్లి వదిలిపెట్టదు, అట్లా వదిలేస్తుంది. ఎన్నిసార్లు పడ్డా కూడా వాడే నేర్చుకోవాలి. ఒకసారి పడంగానే చంకలో వేసుకుంటే వాడి జీవితాంతం నడక రాదు. కాబట్టి డౌన్ లైన్స్ కూడా మీరు భుజాల మీద కూర్చోబెట్టుకోకండి, వాళ్ళకు నడక నేర్పండి. పడుతుంటారు, లేస్తుంటారు. ఓటమి అనేది ఎప్పుడు కూడా స్టెప్పింగ్ స్టోన్ లాగా ఉండాలి, విజయానికి ఒక తొలిమెట్టు లాగా ఉండాలి. చూడండి, లైఫ్లో సక్సెస్ అయిన ప్రతి ఒక్కరు జీవితంలో ఫెయిల్ అయిన వాళ్ళే. కేసీఆర్ మొదటిసారి ఓడిపోయాడు, మళ్ళీ ఆఫ్టర్ లాంగ్ లాంగ్ టైం 25 ఏళ్ళ తర్వాత మొన్న కామారెడ్డిలో ఓడిపోయాడు. జీవితంలో ఓటమి తెలియదు అని ఫస్ట్ ఓటమి వచ్చింది ఆయనకి. ఎంతో మంది ఫస్ట్ ఓటమి అయిన తర్వాతనే గెలుపు అనేది వస్తుంది. మనం ఓటమి రాగానే వెనక పోయినాం అనుకోండి, గెలుపు అనేది ఎప్పటికీ రాదు. ఓటమిని ఒక మెట్టుగా ఎట్లా ఓడిపోవద్దో తెలిసింది కదా మనకు. కాబట్టి నెక్స్ట్ టైం ఎట్లా ఫెయిల్ కావాలో తెలుసు కాబట్టి సక్సెస్ అయ్యే వాళ్ళని పట్టుకొని మనం ముందుకెళ్తుండాలి. ప్రతి ఒక్కరి దగ్గర నేర్చుకునేది ఉంటుంది. ఎవరిని కూడా రిజెక్ట్ చేయకండి, ఎవరితో మాటలు బంద్ చేయకండి, ఎవరిని తిట్టకండి, ఎవరితో ఆర్గ్యుమెంట్ చేయకండి. ఎవరైనా అన్నారనుకో, మీ మోడీకేర్ ఇట్లా, మోడీకేర్ అట్లా, ఈయన టైం రాలేదు ఇంకా మన మాటలు వినడానికి, కొంతకాలం తర్వాత చెప్దామని చెప్పేసి thank you భయ్ అని చెప్పాలి, రావాలంతే. మాట మార్చాలి మనం. ఆర్గ్యుమెంట్ చేస్తే శత్రుత్వం పెరుగుతుంది, మన పట్ల హేట్రెడ్ పెరుగుతుంది, వ్యతిరేకత పెరుగుతుంది. సో ప్రతి ఒక్కడు మనకు పనికి వచ్చేవాడే, కానీ వానికంటూ ఒక టైం ఉంటుంది. మోడీకేర్ అనేది అందరికీ అన్ని సమయాల్లో దొరికేది కాదు.
కాదు.
వాడి నసీబ్ బాగుంటే వెంటనే దొరుకుతుంది. వాని సంస్కారాల వల్ల కొంతకాలం కష్టపడాలని దేవుడు రాసి పెట్టాడు అనుకోండి, వాడికి ఇంకో 6 నెలల తర్వాతనో 1 ఇయర్ తర్వాతనో మళ్ళీ మంచి రోజు వస్తుంది.
పోతాం.
కొన్ని కష్టాలు పడ్డ తర్వాత దేవుడు కష్టాలు ఎందుకు ఇస్తాడంటే మనల్ని స్ట్రాంగ్ చేయడానికి. ఎవరి కష్టాలు ఇస్తాడంటే దేవుడికి ఎవరి మీద అయితే ప్రేమ ఉంటుందో వాళ్ళకే కష్టాలు ఇస్తాడు. నువ్వు కోరికలు కోరుతావు, నీకు కష్టాలు వస్తాయి. ఎందుకంటే కోరిక కోరితే ఒక్కసారి డబ్బులు ఇస్తే నువ్వు బద్దకస్తులు అవుతావు, కానీ ఎట్లా సంపాదించాలో నేర్చుకోవడానికి ఒక అవకాశం ఇస్తాడు. కాబట్టి ప్రతి ఛాలెంజ్ కూడా దేవుడు ఇచ్చిండు అనుకోండి, ప్రతి ఛాలెంజ్ని కూడా మనం స్పోర్టివ్గా తీసుకోవాలి. ఛాలెంజెస్ నన్ను స్ట్రాంగ్ చేయడానికి వస్తున్నాయి అనుకోవాలి. కష్టాలన్నీ మనల్ని రాటు తేల్చడానికి వస్తున్నాయి, మనల్ని హీరోగా నిలబెట్టడానికి వస్తున్నాయి. ఒక సినిమాలో హీరోయిన్ పెళ్లి చేసుకోవాలంటే 2.5 గంటలు హీరో కష్టపడతాడు, ఆ తర్వాతనే మనకి హీరోయిన్ దొరుకుతుంది. అంటే ఈ కష్టాలన్నీ ఎందుకు ఇచ్చారు? ఈ కష్టాలు పడితేనే నీకు విజయం ఉంటుంది అని చెప్పి. కాబట్టి కష్టం అనేది లైఫ్లో ఒక అనుకూలమైన దానిగా మలుచుకోవాలంటే దాన్ని ఒక పాజిటివ్ ఛాలెంజ్గా తీసుకోండి. ఏ కష్టమన్నా రాని, ఇది positive challenge to our life. అది మనల్ని ఎదగడానికి దేవుడు ఇచ్చిన ఒక వరం అనుకోవాలి తప్ప ఆ శాపం అనుకోవద్దు. Okay, with this I'm concluding. All the best. I wish.